హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ మార్చి నెల పెన్షన్లపై రెండు శుభవార్తలు రావడం జరిగింది. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొత్త విధానంలో పంపిణీకి శ్రీకారం చుడుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ సంబంధించి కూడా శుభవార్త రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే పెన్షన్ల పెంపు చేయడం జరిగింది. అంటే ముందు సామాజిక పెన్షన్లు మూడు వేల రూపాయలు ఉండేవి, నాలుగు వేల రూపాయలకు పెంపు చేయడం జరిగింది. వికలాంగుల పెన్షన్లు వచ్చేసి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు వాళ్లకు ఆరు వేల రూపాయలు పెంపు చేయడం జరిగింది. ఇక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అంటే పక్షపాతం వచ్చిన వారికి లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వికలాంగత్వం వచ్చిన వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తారన్నమాట. సో పెన్షన్ అనేది గతంలో మాదిరిగా కాకుండా ఈసారి పెన్షన్లు సరికొత్త విధానంలో పంపిణీకి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఏ విధంగా పంపిణీ ఉండబోతుందో ఒకసారి చూసుకుంటే, సో పెన్షన్లు అనేవి బేసిక్గా సచివాలయం నుంచి తీసుకువచ్చి మార్నింగ్ మన ఇంటికి వచ్చి డైరెక్ట్గా పెన్షన్ పంపిణీ చేయాలి. కానీ సచివాలయ ఉద్యోగులు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇంటి దగ్గరే కూర్చుంటున్నారు. సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తాం రండి అని పిలుస్తున్నారు. సో అక్కడికి వచ్చిన తర్వాత అందరికీ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అంటే ఒక ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. సో ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రభుత్వం చెబుతుంది. ఇంకొంతమందికి ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా బయటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మన ఊర్లో ఒక పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారనుకోండి, అతను ఊర్లో లేకుండా బయట ఎక్కడో వేరే ఊర్లో ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెలింగ్ ఖర్చు పెట్టుకొని పెన్షన్ ఇస్తున్నారు. సో ఇదంతా నాన్ సెన్స్ అనమాట. పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇంటి దగ్గరికి వచ్చి తీసుకోవాలి. కానీ అలా తీసుకోకుండా మీ ఇష్టానికి దేశాలకు తిరుగుతూ, అంటే సచివాలయ ఉద్యోగులు కూడా దేశాలు తిరుగుతూ మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వాలా, ఇదంతా కుదిరే పని కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ ఇళ్ళ దగ్గరే పెన్షన్లు తీసుకోండి. ఇన్కేస్ ఒకవేళ మీ ఇళ్ళ దగ్గర లేకుండా హాస్పిటల్లో కానీ లేదా ట్రీట్మెంట్ తీసుకుంటూ బయట ఊళ్ళో కానీ ఉంటే అప్పుడు మీ దగ్గర సచివాలయ ఉద్యోగులు రావచ్చు అని ప్రభుత్వం చెప్పడం జరిగింది.
సో లబ్ధిదారులు కూడా ఖచ్చితంగా ఇంటి వద్దే ఉండాలి. అలాగే సచివాలయ ఉద్యోగులు కూడా ఇక్కడికి రండి, అక్కడికి రండి, ఇక్కడైతేనే నేను పెన్షన్ ఇస్తాను, అక్కడైతే నేను పెన్షన్ ఇవ్వను అనడానికి కుదరదనమాట. సో ఇక్కడ నుంచి ఏంటంటే సచివాలయ ఉద్యోగులు మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి ఫోటో తీసుకున్న తర్వాత పెన్షన్ మీ చేతిలో పెట్టాలి. ఇన్ కేసు ఒకవేళ ఫోటో తీసుకోకపోతే మీకు డబ్బులు రావన్నమాట. కాబట్టి మీరు మీ ఇంటి దగ్గరే నిలబడి ఫోటో తీసుకుంటే అది జియో ట్యాగింగ్లో డైరెక్ట్గా పెన్షన్ యాప్లో స్టోర్ అయిపోతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడే స్టోర్ అయిపోతాయి. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే, ఒకవేళ సచివాలయ ఉద్యోగులు వేరే దగ్గర పెన్షన్ ఇస్తే జియో ట్యాగింగ్ చేస్తున్నప్పుడు దొరికిపోతారు. కాబట్టి వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. సో అతను సరైన రీజన్ చెప్తే ఓకే, లేదా చెప్పకపోతే అధికారుల మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని ప్రభుత్వం కరాఖండిగా ఖచ్చితంగా పారదర్శకంగా మనకు అమలు చేసేలాగా పెన్షన్ మీద అప్డేట్ ఇచ్చింది. సో ఇది మనకు మార్చి ఒకటో తేదీ నుంచి వంద శాతం అమలు చేసే అవకాశం ఉంటుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కొత్తగా యాభై ఏళ్ల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. సో ఇది వచ్చేసి మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క మూడు కులాలకు సంబంధించిన లబ్ధిదారులకు కేవలం యాభై ఏళ్లకే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఉత్తర్వులు మార్చి నెలలో విడుదల చేయబోతున్నారు. సో కొత్త మార్గదర్శకాలను ప్రస్తుతానికి రిలీజ్ చేశారు. కానీ అవి ప్రజెంట్ వచ్చేసి బేసిక్గా రూల్స్ అన్నమాట. ఒకసారి చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రూఫ్స్కి సంబంధించి చూసుకుంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్లు సపరేట్గా ఉండాలి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే మీరు వికలాంగుల పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకుంటే వికలాంగుల సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇలా మీరు ఏ కేటగిరీకి సంబంధించి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించి డాక్యుమెంట్ ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్, అలాగే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. సో ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇక రూల్స్కి సంబంధించి చూసుకుంటే మీకు కారు ఉండకూడదు, అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయ్యి ఉండకూడదు, ప్రభుత్వ పెన్షనర్లకు కూడా ఈ పెన్షన్ రాదు. సో ఈ విధంగా కొత్త రూల్స్ని ప్రవేశపెట్టారు. అలాగే మార్చి నెల నుంచి కొత్త పెన్షన్లు అంటే నార్మల్గా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు, వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళలు, కొత్తగా ఎవరైనా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించి అప్లికేషన్లు కూడా మార్చి నెల నుంచి ప్రారంభించడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.